బాగా పూజలు చేస్తే మంచి మొగుడు వస్తాడు. ఇది మన పెద్దవాళ్ళు మనకు చెప్పేది. అమ్మా మీరు చదువుకోండి అమ్మా, మీ కాళ్ళ మీద నిలబడండి అమ్మా, వచ్చిన భర్తని పిల్లల్ని బాగా చూసుకోండి అమ్మా, బీ రెస్పాన్సిబుల్ అని చెప్పరు. బాగా పూజలు చేయి. నాగుల చవితికి నాగమ్మ పూజ, దీపావళికి లక్ష్మీదేవి పూజ, వరలక్ష్మి వ్రతం, ఇంకా ఏ వ్రతాలు ఉన్నాయో అన్ని వ్రతాలు చేయండి. ఆ వ్రతాలన్నీ చేసి ఆ మంత్రాలను చదివితే మీకు మంచి భర్త వస్తాడు అని చెప్తాడు. మంచి భర్త అంటే భార్యని ఇంట్లో కూర్చోబెట్టి ఆమె పిల్లల్ని కంటుంది, పిల్లల్ని సాకడానికి ఈయన బయట బయట పోయి పనిచేస్తాడు, డబ్బు సంపాదించి తెస్తాడు, ఇంటికి కావాల్సిన సమస్తము సరుకులు కూడా తెస్తాడు, పిల్లలకు కావాల్సిన బట్టలు బజారుకి పోయి తీసుకెళ్ళి తీసిస్తాడు, బంగారు నగలన్నీ బాగా వేస్తాడు, కారులో తిప్పుతాడు, విమానాల్లో తిప్పుతాడు, ఫారిన్ టూర్లు తొడుక్కుపోతాడు. ఇంతకీ ఈమె ఏం చేస్తుందంటే ఇంట్లో ఉంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది. నిజంగా ఇంట్లో ఉండడం, పిల్లల్ని చూసుకోవడం ఒక బాధ్యతే. కానీ ఇక్కడ ఏం చెప్తారంటే మగవాడికి మీరు నువ్వు బయట పోయి పని చెయ్యి, సంపాదించు, నీ భార్య ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుని కుటుంబాన్ని చూసుకుంటుంది అని చెప్తాండారు. అలా చెప్పట్లేదు. మంచిగా పూజలు చేయి, మంచి మొగుడు వస్తాడు, నిన్ను ఇంట్లో కూర్చోబెట్టి సాకుతాడు. ఇదే పద్ధతి. ఆడపిల్లలకి ఏం కావాలి? మంచి కుటుంబం కావాలి. మంచి కుటుంబం అంటే ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకోవడం, భర్త మీద భార్య, భార్య మీద భర్త, ఇద్దరు కలిసి పిల్లల్ని సాకడం, పెంచడం. అలా కాదంట. వీళ్ళకి టెలిఫోన్ బిల్లు కట్టరాదు, కరెంటు బిల్లు కట్టడం రాదు, బజారు పోయి నాలుగు కూరగాయలు తేవడం రాదు, సరుకులు తేవడం రాదు. అలా పోయి ఏదైనా కొనుక్కు రావడానికి కూడా భర్త ఉండాలా, లేదంటే క్రెడిట్ కార్డు ఉండాలా, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టాలా, స్నేహితులకు అంతా కొని నగలన్నీ వేసుకుని దిగేసుకుని చూపించాలా, మంచి మంచి చీరలు వేసుకొని అక్కడికి ఇక్కడికి పోవాలా. అందుకోసం పాపం ఈ మగోడు ఎక్కడ లేని కష్టాలు పడాలా. వాడు సంపాదించగలిగినోడైతే పర్వాలేదు, సంపాదన లేనోడైతే ఏం చేయాలా? వాళ్ళ అమ్మని నాన్నని హరాస్ చేసి అతగాడు పెళ్ళాంని సంతోషపెట్టడానికి ఉండే ఆస్తులు గీస్తులు అమ్మి పెళ్ళానికి అవి ఇవి కొనియాలి. అప్పుడు మంచి భర్త అంటారు. అదనమాట చెప్పేది. నూట ఎనిమిది పూలతో పూజ చేయాలా, బంగారు పూలతో పూజ చేయాలా? ఎందుకంటే women she want to stay in the home and take care of the family. Take caring of the family is necessary. Staying in the home is also necessary because she has to take care of the family and the children. But putting burden on the putting total burden on the men is not necessary.
కావడి కుండలు అంటారు. ఇటు అటు సమానంగా ఉంటేనే కావడి కుండలు నిలుస్తాయి. అలా కాకుండా ఒక కుండేమో చిన్న కింద చేతులు పడతాను, బరువంతా నువ్వే మొయ్యి అంటే ఎద్దుల బండైనా నడవదు, గుర్రపు బండైనా పరిగెత్తదు. అందుకని ఏం చెప్పాలంటే ఆడపిల్లలకి, పెళ్ళయ్యాక మనం కుటుంబాన్ని ఎలాగ చూసుకోవాలా, భర్తను చూసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా. పూజలు చేస్తే మంచి భర్త వస్తాడు అనేది అబద్ధం, హుళుక్కి. మంచిగా చదువుకోమ్మా, నీవు కూడా ఏదన్నా సంపాదన చేయడానికి అర్హత పొందు. అదేవిధంగా కుటుంబంలో మంచి సంతోషాలు రావడానికి, ఫైనాన్షియల్గా గ్రో అవడానికి నువ్వు కూడా ఏదైనా సంపాదించు. ఈ కాలంలో ఇంట్లో నుంచి చేసే పనులు కూడా చాలా వచ్చాయి. తనకు వచ్చిన చిన్న పని ఏదన్నా ఒక్క పని వచ్చున్నా చాలు, ఆ పనితోనే మనం ఎంతో సంపాదించవచ్చు. ప్రపంచ జనాభా ఏడు వందల కోట్లు, ఎవరో ఒకరు మనం తయారు చేసే వస్తువు కొనుక్కోరా, అలా చెప్పాలి. అంతేగాని భర్తను చూసుకోమ్మా, నిన్ను నీ భర్త చూసుకుంటాడు, ఇద్దరు కలిసి పిల్లల్ని చూసుకోండమ్మా అని చెప్పాలి. మీరిద్దరు కలిసి కష్ట సుఖాలు పంచుకోండి అని చెప్పాలి. హెల్త్ బాగాలేకపోతే ఒక్కొక్కరికొకరు సహాయం చేసుకోండి అని చెప్పాలి. హాస్పిటల్ తీసుకుపోతే నయమవుతుంది, కానీ గుడికి తీసుకుపోతే ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూ బాగవుతుందా? దైవం అనేది ఒక భక్తి, ఒక మోరల్ సపోర్ట్, అంతేగాని దైవం అంటే మొత్తం వ్యాధి నయం చేసేది కాదు. ఎప్పుడు తెలుసుకుంటారు? ఇంకైనా పూజలు చేయండి. పూజ చేయడం దేనికి? నీ సంతోషం కోసం. అంతేగాని మంచి భర్త పొందడానికి నీకు కావాల్సిన అర్హత ఏమిటి చెప్పండి?